जिस पर हम कॉल करते हैं टेकर सो तेल रोड़ा कथा मेंता बनकी चिकलवाना हां ना करता ना करता जय हो राधे ले बातें जा दो रे किस को आते हो इधर भी टेंटलेर कड़ा मैं जाता है सीधा अरे टेंटलेर पता है क्लियर है अगले सेशन अगले सेशन अरे ये अलग अलग पता है वापस ऑनलाइन से नहीं बैठेंगे वो पापा बाबू इंस्टॉल कर के बाद में తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం అన్నది ఒక చరిత్ర మద్రాసీలుగా పిలువబడే మనం ఆనాడు ఒక ఆత్మగౌరవం అనేది లేకుండా జీవించడం జరిగింది అలాంటి తరుణంలో పార్టీని స్థాపించడం తెలుగువాడి యొక్క సత్తాన్ని దేశానికి చాటింది అన్న నందమూరి తారక రామారావు గారి తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ ఆవిర్భించిన తర్వాతే బలహీన వర్గాలన్న రాజకీయంలో రావడం నాలుగు గౌడల మధ్య జరిగే రాజకీయం క్షేత్రస్థాయిలోని ప్రజల మధ్య జరిగే పరిస్థితులు వచ్చాయి ఈ రోజు సామాజిక న్యాయం అన్నది తెలుగుదేశం పార్టీలో పుట్టింది ఈ రోజు అనేకమైన సంక్షేమ కార్యక్రమాలకి శ్రీకారం చుట్టింది తెలుగుదేశం పార్టీ రెండు రూపాయలకే బియ్యం ఇలాగ అనేకమైన పెన్షన్ ఇలాంటి అనేకమైన అన్నింటికి కూడా శ్రీకారం చుట్టింది తెలుగుదేశం పార్టీ ఈరోజు సమాజమే దేవాలయం ప్రజలే దేవులనే నినాదంతో ప్రజల్ని గౌరవిస్తూ రాజకీయ నాయకుడు అన్నవాడు ప్రజలకి జవాబీదారంగా ఉండాలని ప్రజల మధ్యనే ఉండాలని చెప్పి శ్రీకారం చుట్టింది తెలుగుదేశం పార్టీ ఈ రోజు అలాగా మనం దేశానికే చా తెలుగు వాడి యొక్క సత్తాన్ని చాటిన ఎన్టీ రామారావు గారు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు దేశ విదేశాల్లో కూడా తెలుగువాడి యొక్క సత్తా ఏంటో చాటే విధంగా ఆయన వ్యవహరించారు ఈరోజు అలాంటి ఒక పార్టీ ఈ రోజున దేశ విదేశాల్లో గుర్తింపు కలిగిన పార్టీని ఈరోజు భవిష్యత్ తరాల వారికి తీసుకెళ్లే బాధ్యత వెన్నంటి ఉండి నడిపిస్తా ఉన్నారు నారా లోకేష్ గారు ఈ రోజు నలభై రెండు సంవత్సరాలు పూర్తి చేసుకొని నలభై మూడో సంవత్సరంలో అడుగు పెడతా ఉంది ఈ రోజు తెలుగుదేశం పార్టీ ఇది రోజు తెలుగుదేశం పార్టీ ఒక ఏదైతే కార్యక్రమం చేసుకుంటా ఉన్నాం వాడవాడలో ఒక పండగ కింద జరుపుకుంటా ఉన్నారు మార్పు మొదలైంది ఈరోజు తెలుగుదేశం పార్టీ అవసరాన్ని గుర్తిస్తా ఉన్నారు ఈరోజు తెలుగుదేశం పార్టీ ఒక అవసరాన్ని ప్రతి సామాజిక వర్గవాళ్ళు గుర్తిస్తా ఉన్నారు ఈరోజు సూపర్ సిక్స్ ద్వారా కానీ బీసీ డిక్లరేషన్ ద్వారా కానీ అనేకమైన కార్యక్రమాలతోటి ప్రజల్లోకి వెళ్తా ఉన్నాం ఈరోజు తెలుగుదేశం బీజేపీ జనసేన ఒక మైత్రి ప్రజలు స్వాగతిస్తా ఉన్నారు ఈ రోజు ప్రతి ఒక్కరిని కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం ఆనాడు తెలుగువాడి యొక్క గౌరవం కోసం తెలుగువాడి యొక్క గౌరవం కోసం తెలుగుదేశం పార్టీ ఏ విధంగా కృషి చేసిందో ఆనాడు ఏ పరిస్థితులు ఉన్నాయో ఈ రోజు అదే పరిస్థితులు వస్తా ఉన్నాయి తెలుగువాడు ఎక్కడైనా కనబడితే మీ రాజధాని ఏంట్రా అని చెప్పి హేళం చేసే పరిస్థితి వస్తా ఉంది తెలుగువాడు ఎక్కడ కనబడినా మీ రోడ్లు ఏంట్రా అని చెప్పి హేళం చేసే పరిస్థితి వస్తా ఉంది ఇలాంటి అనేకమైన పరిస్థితులు ఆంధ్రప్రదేశ్లోని తెలుగువాడు అన్నగానే హేళన్ చేసే పరిస్థితులు వస్తాం మళ్ళా చరిత్ర తిరగరాయాలి తెలుగు వాడి సత్తా ఏమిటో చాటాలి అది తప్పనిసరిగా ముమ్మాటిగా తెలుగుదేశం పార్టీ ద్వారానే జరుగుతుందని ప్రజలు విశ్వసిస్తా ఉన్నారు ఆలోచనతో తెలుగుదేశం బీజేపీ జనసేన ముందుకెళ్తా ఉన్నాం ఈ రోజు పార్టీ ఆవిర్భావం ఆవిర్భావం సందర్భంగా జనసేన వారు బీజేపీ వారు అందరూ కూడా కలిసికట్టుగా జెండాను ఏదైతే ఆవిష్కరించుకొని వాడవాడలే కార్యక్రమం చేస్తా ఉన్నాం ప్రజలకు మరొక్కసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం భవిష్యత్ తరాల కోసం రాష్ట్ర భవిష్యత్తు కోసం తెలుగుదేశం జనసేన బీజేపీ యొక్క మైత్రిని స్వాగతించండి తెలుగుదేశం పార్టీ ఏదైతే హామీ ఇచ్చున్నామో ఏదైతే మీకు సంక్షేమ పరంగా మా మాట ఇచ్చున్నామో నూటికి నూరు రూపాయలు అది అమలు చేస్తాం తప్పకుండా రాష్ట్రాన్ని మరలా అభివృద్ధి పదంలో నడిపిస్తామని అందరికీ విజ్ఞప్తి చేస్తాం नाम <ढ़ागा> कॉज है तेरसों तेल रोड़ा कथा में ता जनक की टिकालवाड़ा ना ना दादा चलो चला चलो लेवाते कर कर मेरा लगा रहेगा निकल जाता है निकल भी देते हैं निकल जाता है हाँ निकल जाता है आज नहीं मैं जाता है आज नहीं जा हाँ यूट्यूब नहीं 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 न कर गया दिस केस का मार का बेटा ये ना सीधा था तुझे बड़ी बन गई हमें बंद करने दो